జానకి కలగనలేదు రాముని కాగలనని ఏనాడు రాముడు అనుకోలేదు జానకి పతికాగలనని ఆనాడు ఆనాడు ఎవరు అనుకోనిది ఈనాడు మనకు నిజమైనది ఆ రామాయణం మన జీవ అనుకోలేదు జానకి పతి కాగలనని ఆనాడు చెలి మనసే శివదను సైనది తొలిచూపు లవశమైనది వలపు స్వయంవరమైనప్పుడు గెలువనిది ఏది ఒక బాణము ఒక భార్యన్నది శ్రీరాముని స్థిరయశమైనది శ్రీవారు ఆవరమిస్తే సిరులన్నీ నావి తొలి చుక్కవు నీవే చుక్కాని వినివే తుదిదాకా నీవే మరుజన్మకు నీవే ఆ జానకి కలగనలేదు రాముని సతికాగలనని ఏనాడు రాముడు అనుకోలేదు జాహ్నకి పతికాగలనని ఆనాడు సహవాసం మనకు నివాసం సరిహద్దు నీలాకాశం ప్రతి పొద్దు ప్రణయావేశం పెదవుల పైహాసం సుమసారం మన సంసారం మణిహారం మన మమకారం ప్రతిరోజూ ఒక శ్రీకారం పరవశ శృంగారం గతమంటే నీవే కథకానిది నీవే కలలన్నీ నావే కలకాలం నీవే ఆ రాముడు అనుకోలేదు జానకి పతి కాగలనని ఆనాడు జానకి కలగనలేదు రాముని సతి కాగలనని ఏనాడు ఆనాడు ఎవరు అనుకోనిది ఈనాడు మనకు నిజమైనది ఆ రామాయణం మన జీవన పారాయణం రాముడు అనుకోలేదు జానకి పతికాగలనని ఆనాడు జానకి కలగనలేదు రాముని సతికాగలనని ఏ ఏనా